ఈరోజు బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. కింద పావించ్ అయితే ఎగస్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. మనము బ్యాక్ ఓపెన్ అయితే కనుక మనకు ఓపెన్స్ ఉన్న సైడ్ వేసుకోవాలి. లేదు మనకి ఫ్రంట్ కావాలనుకుంటే ఇలా ఫ్రంట్ అయినా బ్యాక్ అదే ఓపెన్ ఉండేలాగా వేసుకోవాలి. నాకు ఏంటంటే ఎగస్ట్రా క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి, మీటర్ క్లాత్ కాబట్టి నేను ఎడ్జ్లు అన్న సైడ్ సమానంగా ఉండవు కదా, అందుకనేసి నేను జాయింట్ వైపే వేసేసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ ఉక్సిలు అనమాట ఇవి. దీన్ని లూజ్ ఎలా తీసుకోవాలంటే మనకి బ్యాక్ సైడ్ ఉక్సిలు పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి మనం చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలి. మీకు దగ్గర బోట్ నెక్ బ్లౌజ్ లేకపోతే మామూలుగా నార్మల్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ నడుము రెండు మడతల కింద పట్టుకుని ఆ కొలత కొలుసుకోవాలి. ఎంత పొడవు ఉన్నదని చూసుకుని ఆ కొలతను బట్టి మనం బాడీ లూజ్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు పొడవు పెట్టుకుంటున్నాను. అంటే నాకు పావు తక్కువ ఎనిమిది ఇంచీలు వచ్చింది, అంటే సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది నాకు. పొడవు కూడా ఓ మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే మనము ఎగ్జాక్ట్గా లూజ్ పెట్టుకున్నాం కదా, ఎనిమిది పావు తక్కువ ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఒక లైన్ అనేది గీసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అనేది నేను ఏడు పావు ఇంచులు అయితే పెడుతున్నాను. పెద్దవాళ్ళ సైజ్ అంటే పది అన్న లూజు ఉన్న వాళ్ళకి ఏడున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదు మనకి షోల్డర్ మెజర్మెంట్ ఎలా తెలియాలంటే, కొత్త వాళ్ళు ఎలా నేర్చుకోవాలంటే కనుక మనకి ఏడు పావు పెట్టామనుకోండి, భుజము అంటే చేతులు పైకి ఎక్కిపోతున్నాయి అంటే కనుక ఒక పావించు పెంచుకోవాలి షోల్డర్ మెజర్మెంట్. ఇప్పుడు ఏడు పావు పెట్టాం కదా, ఏడున్నర ఏడున్నరకి పెట్టుకోవాలి. అదే మనకి భుజం మీద అదే ఎక్కువ హ్యాండ్స్ పైకి ఎక్కకుండా ఉంటే కనుక కరెక్ట్గా ఏడు పావు ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు సంక డౌన్ అనేది నేను ఏడించులు తీసుకున్నాను. పైన ఏడు పావు ఇంచులు ఫుల్ షోల్డర్ తీసుకున్నాను కదా, సంక డౌన్ వచ్చి నేను ఏడించులు మాత్రమే తీసుకుని ఇలా బాక్స్లా గీసుకుని రౌండ్ చేసుకున్నాను. మనకి ఎంత వచ్చింది లూజు, ఏడించులు అయితే వచ్చింది. ఇప్పుడు ఆది బ్లౌజ్ బట్టి నేను కొలుస్తున్నాను చూడండి. మీరు కరెక్ట్గా పెట్టుకోవాలి, సాగకుండా మనం కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. నాకైతే ఏడు మీద ఒక పాయింట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇది సరిపోయిందా లేదా అనేది మళ్ళీ చూపిస్తాను చూడండి.
ఇదిగో మనకైతే ఏడు మీద ఒక గీత అయితే సరిపోయింది. భుజం మీద పట్టి మూడు ఇంచులు అయితే సరిపోతుంది ఎవరికైనా మూడు ఇంచులు. లేదు ఇంకా తక్కువ పెట్టుకోవాలంటే రెండున్నర ఇంచులైనా పెట్టుకోవచ్చు. అలాగే నెక్ డౌన్ వచ్చి నాకు పావు తక్కువ నాలుగు ఇంచులు అంటే త్రీ పాయింట్ సెవెన్ వచ్చింది నాకు ఆది బ్లౌజ్ని బట్టి అయితే. ఇంకా మనకి రౌండ్ చేసేసుకోవాలి. మనకి బోట్ నెక్ ఎలాగుంటుంది అంటే అంత రౌండ్గా కాకుండా చక్కగా పలకలాగా లాగా వస్తుంది కదా సాగినట్టుగాని. అలాగే మనం డ్రా చేసుకున్న తర్వాత మనం మళ్ళీ చెప్తున్నాను చూడండి, లూజ్ మెజర్మెంట్ చేసుకోవాలి, పొడవు పెట్టుకోవాలి. అలాగే ఫుల్ షోల్డర్ వచ్చి ఏడు పావు ఇంచులు, ఇక్కడ కూడా ఏడు పావు ఇంచులు పెట్టుకుని ఇలా మార్క్ అని చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఏడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్ చేసేసుకుని మనకు సంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదని చూసుకుని ఆడు భుజం మీద పట్టి అలాగే నెక్ డౌన్ పావుతక్కువ మూడు ఇంచులు నాలుగు ఇంచులు అయితే పెట్టాను. ఆ రౌండ్ గీసుకున్న తర్వాత అక్కడి నుంచి వన్ ఇంచ్కి నేను మార్క్ చేస్తున్నాను చూడండి. అక్కడి నుంచి మనకి మూడున్నర అయితే విడత అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి నాలుగించులు అయితే ఎక్కువైపోతుంది కదా, అందుకనేసి మూడున్నర అయితే వెడల్పు పెట్టుకుంటున్నాను. కింద హుక్సీలు పెట్టుకుంటున్నాం కదా, ఆ బెల్ట్ అయితే ఎంత పొడవు ఉన్నదో చూసుకోవాలి. ఓ పావించి పైకి పెట్టుకుని నేను మార్క్ చేసిన లైన్లన్నీ మనం లైన్లు గీసుకోవాలి. నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి రౌండ్ కావాలంటే రౌండ్, సింబల్ టైప్ కావాలంటే సింబల్ టైపు, కుండ టైప్ కావాలంటే కుండ టైప్ లాగా మనము డ్రా చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. కొర స్కేల్తో అయినా తీసుకోవచ్చు. మనకి రౌండ్ వచ్చేలాగా కొంచెం క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా డీప్గా కావాలంటే మనకి నెక్ విడత ఎంత ఉందో అంత పెట్టేసుకోవచ్చు వెడల్పుగానే. నేనైతే మూడున్నరే పెట్టాను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను జాయింట్ కోసం మనకి టక్స్ పెట్టుకున్నాం కదా ఎగ్జాక్ట్గా లూజు, దానికి ఒక టక్స్ అనేది ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. దీనికి బ్యాక్ డాట్లు ఎలా వేసుకోవాలంటే లూజ్ ఎంత వచ్చిందో దాన్ని సగం ఫోల్డింగ్ చేసి ఇలా డ్రా అనేది గీసుకుంటే మనకి వెనకాల బ్యాక్ డాట్లు అనేది రెడీ అవుతాయి. ఇది స్టిచ్ చేసినప్పుడు చూపిస్తాను ఎంత వేయాలి ఏంటి అనేది. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేయాలి చూడండి. ఇలా వేసిన తర్వాత పావించి మనకి తిరిగేస్తాం కాబట్టి హ్యాండ్స్ని తిరిగేస్తాం కాబట్టి పావించి అయితే సరిపోతుంది. అలాగే వీళ్ళకి హ్యాండ్స్ అనేది వన్ ఇంచు పెంచమన్నారు, అందుకనేసి కిందే పెంచుకోవాలి. ఎప్పుడు పెంచుకున్నా కిందే పెంచుకోవాలి. అప్పుడు దాన్ని బట్టి మనం హ్యాండ్స్ కొలత నేను ఎలా వేస్తున్నాను చూడండి. మనం పెంచుకున్న కాడి నుంచి హ్యాండ్స్ కొలత అనేది వేసుకోవాలి.
చూడండి, ఎగ్జాక్ట్గా కుట్టు అక్కడికి వచ్చింది. పైకి కొచ్చు కోసం పెట్టుకున్నాను. ఇక్కడ కొచ్చు కోసం పైకి పెట్టుకుని ఈ మార్కులన్నీ మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా కొచ్చు కూడా పెట్టుకోవాలి. దీన్ని కట్ చేసేసుకుందాం. మనకి సంక లూజ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి కరెక్ట్గా సరిపోయిందా లేదని చూసుకోవాలి. నాకు ఏడు పావు ఏడు ఇంచుల ఒక పాయింట్ వచ్చింది కదా, అలాగే ఏడు ఇంచుల ఒక పాయింట్ అయితే హ్యాండ్స్ లూజ్ కూడా వచ్చింది. మనకి ఇలా చూసుకుంటే కనుక అతుకులు అనేది పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది బ్యాక్ ఓపెన్ మట్టికి చూపిస్తున్నాను. బ్యాక్ ఓపెన్ నేను స్టిచ్ చేసినప్పుడు ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది అయితే ఫ్రంట్ అయితే క్లోజ్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పరిచేసుకోవాలి. జాయింట్ ఉన్న సైడు మనం ఇలా పరిచేసుకోవాలి. కింద పావుంచు కొచ్చు కోసం వదిలాని చూసారా, అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలాగా అక్కడ మార్క్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అలాగే డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. మనకి ఎంతవరకు ఉన్నది నెక్ డౌన్ దాకా కూడా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ ఎగస్ట్రా కొచ్చు అనేది పెట్టుకోవాలి. ఇది ఎందుకు పెట్టుకోవాలనేది లాస్ట్ చెప్తాను. ఇలా ఎగస్ట్రా పెంచుకున్న తర్వాత మనం చూడండి, నెక్ సైడు అంటే ఫ్రంట్ ఉక్సులు వేసుకుంటాం ఆ సైడు నేను మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ డాట్లు వేస్తాం కదా, అక్కడ మూడు ఇంచులు పెట్టుకుని పైన మూడు పావు ఇంచులకి అయితే పెట్టుకుంటున్నాను. చెస్ట్ పాయింట్ వచ్చి నేను నాలుగున్నర పొడవ పెట్టుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్గా చాలామందికి సరిపోతుంది. ఒక బ్లౌజ్ని కుట్టుకున్న దాన్ని బట్టి తర్వాత తర్వాత మీకే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోగలుగుతారు. ఇక్కడ చెస్ట్ పట్టి లూజ్ వచ్చి రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. అలాగే మనము క్రాస్గా తీసుకోవాలి. ఈ లైన్ అనేది గీసుకుని ఇక్కడ కొంచెం రెండు ఇంచులు పైకి లేపుకుని ఇలా మనం క్రాస్ తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకుని ఈ పాయింట్ అనేది మనము ఈ మిడిల్ డాట్కి రావాలన్నమాట. సంక రౌండ్ మధ్యలో ఉంటుంది కదా, అక్కడికి రావాలి. చూడండి, ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత సంకలోని మనకి లో కటింగ్ అనేది తీసుకోవాలి. చూడండి, కొంచెం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళాలి.
ఇలా లోపలికి మార్క్ చేసుకుంటే మనకి సంకలో ముడతలు అనేది రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ పాతకు నాలుగు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇది అయితే నేను నాలుగు ఇంచులు అయితే డౌన్ చేస్తున్నాను. ఎందుకంటే ఆది బ్లౌజ్ని బట్టి కిందకి డౌన్ చేస్తున్నాను చూడండి, నాలుగు ఇంచులకి. ఇలా నాలుగు ఇంచులకి డ్రా చేసుకున్న తర్వాత మనం రౌండ్ చేసుకోవాలి. అంత బాగా రౌండ్ రాకూడదు చూడండి, ఇలా రావాలి. మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తర్వాత కట్ చేసిన తర్వాత సర్దుకోవాలంటే అప్పుడు మనకి అడ్జస్ట్మెంట్ అయితే అవ్వదు. అందుకనేసి ముందు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేస్తున్నాను చూడండి. మనకు ఒకసారి ఫిక్స్ అయ్యామంటే కొలతలతోటి ఇంకా మనకి చాలా ఈజీ అయిపోతుంది. మీరు కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు అయితే కనుక మనకి ఫస్ట్ బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు మనకి ఎంత పెట్టుకున్నాము, ఎంత లూజ్ పెట్టుకున్నాము అనేది ఒక కాగితం మీద రాసేసుకున్నారనుకోండి, ఆ బ్లౌజ్ వేసుకుని చూసిన తర్వాత ఏం తేడా బాడా ఉన్నది, ఎక్కడ ఏం పెంచాము, ఎక్కడ ఏం తగ్గించాము అనేది చూసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న ముక్క కూడా కట్ చేశాను. ఇక్కడ పాయింట్ ఉన్నది కదా, ఆ పాయింట్ దగ్గర అయితే మాత్రం నేను టక్స్లు పెట్టుకున్నాను. కరెక్ట్గా అక్కడికే రావాలి కాబట్టి నేను టక్స్లు అనేది పెట్టుకుంటున్నాను చూడండి, మీకు తెలియటం కోసం కూడాని. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కట్ చేశాను కానీ ఇక్కడ క్రాస్ అనేది తీయలేదు. అంటే మనకి నేను చూపించాను కదా, ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి పొట్ట దగ్గర మడత పడకుండా ఉంటుంది. ఇలాగైతే కనుక ఇలా క్రాస్ తీసుకుంటే కనుక చక్కగా నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ బెల్ట్ వేసుకున్నప్పుడు ఇక్కడ చిన్న కుచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చాలా నీట్గా వస్తుంది. కటింగ్ చేసిన స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనకి దీనికి కావాల్సింది బ్యాక్ ఫ్రంట్ బెల్ట్ అతకటం కోసం, అలాగే ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి, నెక్స్ట్ మెడ పట్టీలు. మనకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇంకా షేప్ బెల్ట్లు కానీ ఏమీ ఉండదు. ఇదే మామూలుగా బోట్ నెక్కి మామూలుగా ఫ్రంట్ మామూలు బ్లౌజు ఎలాగా కుట్టుకుంటామో అలా కుట్టుకోవచ్చు కూడా. అది మరో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను లైనింగ్ మీ లైనింగ్ కాదండి, మెయిన్ క్లాత్ మీద వేస్తున్నాను చూడండి. ఈ ముందు ఇలా పరుచుకోవాలి, మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది.
కట్ చేసినాక మనం సరిపోకపోతే మనం అసలు ఏం చేయలేము. అందుకనేసి ముందే మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని అలా పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. మనం ఎగస్ట్రా పావించు పావించి ఎగస్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మనకి కుట్టినప్పుడు జరిగిపోయినా మనకి క్లాత్ అనేది పాడవకుండా ఉంటుంది. అందుకనేసి ఒక హాఫ్ ఇంచో పావించు ఎగస్ట్రా ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేనైతే కట్ చేసేసాను. ఎగస్ట్రా ఉండేలాగానే కట్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది పెడతాను. బ్యాక్ ఓపెన్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. నెక్ ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఏ పార్ట్గా పార్ట్ తీసేసుకుని పక్కనే రెడీ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే చూడండి, నాకైతే ఇంత పావించి అయితే సరిపోతుంది. కొత్త వాళ్ళు అయితే ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎగస్ట్రా పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి బ్లా బోట్ నెక్ బ్లౌజ్ అనేది చాలా ఈజీ. మనకి ఎగస్ట్రా ఉండేలాగానే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఎగస్ట్రా క్లాత్ ఉన్నది కదా, మనకి దేనికైనా వేయటానికి బాగుంటుంది. ఇది తర్వాత యూజ్ చేసినప్పుడు చూపిస్తాను. ఇంకా కావాల్సింది మెడపట్టీలు, ఉక్సిల్ పట్టి, బ్యాక్ బెల్ట్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thanks for watching.